ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ తెలుగు న్యూస్ యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఫాలో చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ తెలుగు న్యూస్ యాంకర్ స్వేచ్ఛ తన అపార్ట్మెంట్లోనే ఆత్మహత్య అయితే చేసుకున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రముఖ న్యూస్ యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్ జవహర్ నగర్లోని తన ఇంట్లోనే స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్నారు. ఈ సమాచారం తెలియగానే రంగంలోకి దిగిన పోలీసులు ఫేస్బుక్ ఆధారం చేసుకున్న ఆమె బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. దాదాపు 18 సంవత్సరాలుగా పలు టీవీ ఛానల్స్లో యాంకర్గా పనిచేశారు స్వేచ్ఛ. మొదట TV9లోనే పనిచేసి ఆ ఛానల్లో పనిచేసి బాగా పాపులారిటీని అయితే సంపాదించారు. అంతేకాదు TUWJగా సెక్రటరీగా కూడా పనిచేసిన అనుభవం స్వేచ్ఛకుంది. అయితే చనిపోయిన యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య సంఘటనలో బిగ్ ట్విస్ట్ నెలకొందంటున్నారు. స్వేచ్ఛకు ఇప్పటికే పెళ్ళై 13 సంవత్సరాల కూతురు కూడా ఉందని అయితే చెప్తున్నారు. కొన్ని కారణాల వల్ల మొదటి భర్తకు విడాకులు ఇచ్చారని, ఆ తర్వాత టీ న్యూస్ మాజీ ఉద్యోగి పూర్ణచంద్ అనే వ్యక్తితో సహజీవనం చేస్తున్నారని సమాచారం అందుతోంది. కానీ కొన్ని కొన్ని రోజులుగా వీళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు ప్రారంభమయ్యాయంటున్నారు. ఈ నేపథ్యంలో స్వేచ్ఛ ఈ దారుణమైన నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. అయితే ఇందులో ఇంకా నిజానిజాలు అయితే కనుక పూర్తిగా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం అయితే కనుక ఈ వివరాలు తెలుస్తున్నాయి. న్యూస్ యాంకర్ స్వేచ్ఛ తన ఇంట్లోనే ఆత్మహత్య అయితే చేసుకున్నారు శుక్రవారం నాడు రాత్రి. అయితే యాంకర్ టీవీ యాంకర్ ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్లో కలకలం రేపుతోంది. జవహర్ నగర్లోని తన నివాసంలో ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నట్లయితే సమాచారం అందుకున్న పోలీసులు ఆమె బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె తన తల్లి శ్రీదేవితో కలిసి రామ్ నగర్లో నివాసం ఉంటుండగా జవహర్ నగర్ నివాసానికి ఎందుకు వెళ్ళిందనే పలు అనుమానాలు కూడా ఇప్పుడు చోటు చేసుకున్నాయి. స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న సమాచారం తెలుసుకున్నటువంటి సన్నిహితులు అలాగే స్నేహితులు కూడా భారీగా ఆసుపత్రికి అయితే చేరుకున్నారు. ఆత్మహత్యకు గల కారణాలు అయితే ఇంకా తెలియరాలేదు. పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.